ప్రభుత్వ వసతి గృహాల నిర్వహణ అదుపు తప్పుతోందని, ఇప్పటికే వసతి గృహాల్లో సమస్యలు రాజ్యమేలుతుండగా తాజాగా కలుషిత నీటి స్నానాల కారణంగా హాస్టల్ విద్యార్థులు చర్మ వ్యాధుల బారిన పడుతున్నారు. ఇప్పటి వరకు హాస్టల్ స్టూడెంట్స్కు జ్వరాలు, దగ్గు లాంటివి వచ్చేవి. ప్రస్తుతం చర్మ వ్యాధులు బారిన పడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ వసతి గృహాల్లో కనీస వసతులు లేక ఇప్పటికే విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా జిల్లాలోని తలమడుగు మండలం జారిపోనుగూడ ఆశ్రమ పాఠశాల విద్యార్థులు కొత్త రకం సమస్యతో బాధపడుతున్నారు. స్నానాల కోసం వాడే నీరు కలుషితం అవ్వడంతో చర్మ వ్యాధులు బారిన పడుతున్నారు. ఇరవై మందికి పైగా స్టూడెంట్స్ దాదాపు నెల రోజులుగా చర్మ వ్యాధులతో బాధపడుతున్నారు. చర్మ వ్యాధులు బారిన పడిన స్టూడెంట్స్కి వైద్యం అందిస్తున్న వ్యాధి మాత్రం తగ్గుముఖం పడడం లేదు. ఇది మరింత మందికి వ్యాప్తి చెందుతుంది. అయితే విద్యార్థులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు.
మా స్కూల్లో వచ్చేసి తరచుగా మెడికల్ క్యాంప్ అనేది నడుస్తూ ఉన్నది. రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి డాక్టర్లు వస్తున్నారు. మాకు స్పెషల్ ప్రత్యేకమైన ఏఎన్ఎం గారు కూడా ఉన్నారు ఇక్కడ, సీతా మేడం గారి. సీతా మే సీతా మేడం సమక్షంలో గత రెండు మూడు రోజుల నుంచి తరచుగా మేము రీమ్స్కు పిల్లల్ని చూపించడము జరుగుతున్నది. పిల్లల ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధగా వహించి మేము ఇక్కడ ట్రీట్మెంటు చికిత్స నిమిత్తము పిల్లలకు తరచుగా చూస్తూ ఉంటాం సార్. ఒకరిద్దరు ముగ్గురికి మాత్రమే గజ్జి తగ్గలేదు, మిగతా దాదాపుగా పిల్లలకు నయమైపోయింది సార్. వాళ్ళకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి చేతులు శుభ్రపరిచి వాళ్ళకు భోజన ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వసతి గృహాల్లో విద్యార్థుల స్నానాలకు వేడి నీళ్లు అందించాల్సి ఉండగా ఒకటి రెండు చోట్ల తప్ప ఏ వసతి గృహాల్లో కూడా వేడి నీళ్లు అందించిన పాపాన పోవడం లేదు. ఇప్పటికే జైనాథ్, మావాల మండలాలకు చెందిన వసతి గృహాల్లో సమస్యలపై విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. వసతి గృహాల్లో చెత్తా చెదారం కారణంగా విషసర్పాలు కూడా సంచరిస్తున్నాయి.
మాకు వేడి నీళ్ళు రావడం బంద్ అయింది. అది కొంచెం రిపేర్ చే చేయించాలా. మేమంటే పెద్ద క్లాస్ వాళ్ళందరం స్నానం చేస్తాం. మా దగ్గర ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటున్నాం. మేమంటే ఎలాగైనా స్నానం చేస్తాం, చిన్నపిల్లలు చేయరు కాబట్టి. వేడి నీళ్ళు ఉంటే స్కాబీస్ వంటి గోకుడు ఏమంటే రావు రావు. మేమైతే ఎలాగైనా స్నానం చేస్తాం, చిన్నపిల్లలు స్నానం చేయరు కాబట్టి దాన్ని కొంచెం రిపేర్ చేయాల చేసేలా చూడాలి.